యోహాను సువార్త ఆరవ అధ్యాయము. యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు గలిలీ సముద్రం అవతలికి వెళ్తాడు. అక్కడ మీటింగ్ ఏర్పాటు చేశారు. సుమారు పురుషులు ఐదు వేల మంది ఆ మీటింగ్కి వచ్చారు. స్త్రీలు పిల్లలు కాక వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉంటారు. ఆ మీటింగు మూడు రోజులుగా జరగటం వలన వాళ్ళకి భోజనం లేని పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు శిష్యుల విషయాన్ని గుర్తు చేస్తారు యేసుక్రీస్తుకి. అప్పుడు ఆ అరణ్యంలో నుండి ఎక్కడికి వెళ్ళి తెస్తారు భోజనం? అప్పుడు ఆ సభలలో ఒక చిన్న చిన్నవాడు ఐదు రొట్టెలు రెండు చేపలు తెస్తాడు. అతను మట్టుకు అతను తినడానికి. అవి తీసుకొని ప్రభు ప్రార్థన చేస్తాడు. అప్పుడు అందరినీ కూర్చోబెట్టి వడ్డన చేస్తారు. వడ్డన అంతా తింటారు తింటారు. మిగిలిపోయింది పన్నెండు గంపలకి ఎత్తారు అని రాయబడింది అక్కడ. ఆరో అధ్యాయం ఒకటో వచనం నుండి పదిహేను పద్నాలుగో వచనం వరకు పన్నెండు గంపల వరకు పన్నెండు గంపలకు ఎత్తుతారు మిగిలిపోయిన రొట్టెలు చేపలు. ఇక్కడ ఆయన నేర్పిన బాగా పాఠ్య భాగాల్లో ఒక ఇంపార్టెంట్ పాఠ్యభాగం ఏంటంటే పన్నెండో వచనంలో యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, వారు తృప్తిగా తినిన తరువాత ఏమీయూ నష్టపడకుండా మిగిలిన మొక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. చాలామంది భోజనం చేసేటప్పుడు కానీ టిఫిన్ చేసేటప్పుడు కానీ తిన్నంత తింటారు, మిగిలినది అందులో వదిలేస్తారు, ఆ ప్లేట్లో వదిలేస్తారు.
అలా వదిలేయటం వల్ల అది బయట పారవేయబడుతుంది. ఒక జంతువులు తినడానికి అవదు, పక్షులు తినడానికి అవదు. అలా వాళ్ళు తిన్నంత తిని మిగిలింది పారబోసిస్తుంటే ఆ పారే పారబోస్తున్నారన్న విషయం ప్రభువుకు తెలిసి అందుకే ఆయన ఏమని షరతు పెట్టాడు? పన్నెండవ వచనంలో, వారు తృప్తిగా తినిన తరువాత ఏమీయూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. మిగిలిన ముక్కలన్నీ పోగు చేయండి. ఒక రొట్టె కావాలి అంటే ధాన్యం పండాలి. ధాన్యం పండాలి అంటే విత్తువాడు విత్తాలి, రైతు. అంతటితో పండుతుందా? నీళ్లు పెట్టాలి. అంతటితో పండుతుందా? వర్షం పడాలి, నదులు నిండాలి, చెరువులు నిండాలి. అక్కడి నుంచి కదా నీరు మీకు ఇవ్వాలి. సముద్రాలు వేడెక్కాలంటే సూర్యుడు మండాలి. సూర్యుడు మండితే సముద్రాలు వేడెక్కుతాయి. సముద్రాలు వేడెక్కితే ఆవిరి పైకి వెళ్తుంది, మేఘాలుగా మన దగ్గరకు వస్తాయి, మన ప్రాంతం అంతా తడిపి వెళ్తుంటుంది. అలా సమకూర్చబడిన నీరు పంట పొలాల్లోకి పంపిస్తూ పొలాలకు విడిచిపెడతారు. అప్పుడు మొక్కలు లేస్తాయి, ధాన్యం పడుతుంది, ధాన్యం తీస్తారు. మిల్లు దగ్గరకో లేకపోతే ఆడించడం ఆడించడానికి ఎక్కడికో దగ్గరికి వెళ్తారు. పిండిగా మారుతుంది, అది ముద్దగా కలుపుతారు. ఎంత ఎక్కువగా కలిపితే అంత మెత్తగా ఉంటుంది. ఆ తర్వాత రొట్టెలు కాల్చుకుంటారు. ఇక చేపలు కావాలంటే సముద్రానికి వెళ్ళాలి. ప్రాణాలకు తెగించి నావల మీద వెళ్తారు మన వాళ్ళు. ఇంచుమించు ఒక రాత్రి రెండు రాత్రులు గడుపుతారు సముద్రం మీద. చేపలు పడతారు, తెస్తారు. ఆ చేపలు కొనుక్కున్న వాళ్ళు వాటిని బాగు చేయించుకుంటారు, పులుసులు తీసేస్తారు. వేస్ట్ అనేదాన్ని చేపలో నుంచి వ్యర్థం వ్యర్థం అనేదాన్ని తీస్తారు. అప్పుడు చేపల కూర వండుకుంటారు, చేపల పులుసు చేసుకుంటారు, తింటారు. ఫ్రై చేసుకుంటారు, తింటారు.
చేపలు రావాలన్నా, గోధుమ రొట్టెలు రావాలన్నా దాని వెనక దేవుని దేవుని పని కనబడుతుంది చూడండి. సూర్యుడు మండకపోతే సముద్రాలు వేడెక్కవు, సముద్రాలు వేడెక్కకపోతే ఆవిరి రాదు, ఆవిరి రాకపోతే మేఘాలు ఉండవు, మేఘాలు ఉండకపోతే వర్షం రాదు, వర్షం రాకపోతే చెరువులు నదులు నిండవు, అవి నిండకపోతే మీ పంట పొలాల్లోకి నీరు రాదు, రాకపోతే మీరు వ్యవసాయం చేసే గోధుమల్ని పండించలేరు. అలాంటిది ఇంత ప్రాసెస్లో, ఇంత చక్కటి విధానంలో దేవుడు మనకు ఆహారాన్ని ఇస్తే మనం ఏం కాకుండా గిన్నెలో అన్నం వదిలేయటం, వేస్ట్గా మిగిలిపోయిన దాన్ని పారేయటం, గుట్టలు గుట్టలుగా. నేను చాలామంది ఇళ్లల్లో చూసేటప్పుడు అన్నాలు పారేస్తారు, తిన్నంత తిని మిగిలింత పారేస్తారు. మీ అందరికీ తెలుసు, హిట్లర్ లాంటి భయంకరుడు ఈరోజు ఆయా దేశాల్లో, ఆయా యొక్క నార్త్ కొరియాలో ఒక రాక్షసుడులట్టుడు ఉన్నాడు, కిమ్. వాడు ప్రజలకు అన్నం పెట్టడం లేదట. అంత భయంకరమైనటువంటి దీనస్థితిలో ఉన్నారు. అప్పుడు ప్రజలు పంట పొలాల్లోకి వెళ్ళి కిందటి ఏడాది పండించిన పంట పొలాల్లో గోధుమ గింజలు ఎక్కడైనా దొరుకుతాయేమో అని ఏరుకుంటున్నారట నార్త్ కొరియన్స్, ఉత్తర కొరియా ప్రజలు. అంత రాక్షస పాలన వాడిది. ఆకలికి ఉండలేక పంట పొలాల్లో గోధుమలు ఎక్కడైనా పండి పండి పడిపోతే అవి భూమి ఖాళీల్లో ఎక్కడైనా చిక్కుంటే అవి ఏరుకొని తెచ్చుకొని తింటున్నారు అంటే ఎంత దయనీయమైన స్థితిలో నార్త్ కొరియా ఉందో మీరు ఆలోచించండి. కరువు. దేవుని పిల్లలారా, మనం అన్నాలు తిన్నప్పుడు అన్నాలు పారేస్తున్నావా, కూరలు పారేస్తున్నావా? పారేస్తే మీరందరూ తప్పు చేస్తున్నట్టే. దేవుని దృష్టిలో మీరందరూ తప్పు చేసినట్లే. ఎందుకు? దేవుడు ఏమంటున్నాడు స్వయంగా పన్నెండవ వచనంలో, వారు తృప్తిగా తినిన తరువాత ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు. గత కాలంలో చాలా ఫంక్షన్లకు వెళ్ళేవాడిని అండి. ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు ఆ ఫంక్షన్లో భోజనాలు చేసేటప్పుడు కూరలు పారేయడం, బిర్యానీ పారేయటం, ఎంత ప్రాణం ఉసూరు అనేది నాకు. అయ్యో ఎంత పారేస్తున్నారు వీళ్ళంతా అని.
మీలో ఎవరైనా ఇలా పారేస్తే దేవుని దృష్టిలో తప్పు చేసిన వారు అవుతారు. ఎందుకు? ఆయన ఏమన్నాడు? ఏమీయూ నష్టపోకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడి. ఏమీయూ నష్టపోకూడదు. అలా పోగు చేసిన ఎంత వచ్చిందట పదమూడవ వచనంలో? కాబట్టి వారు భుజించిన తరువాత వారు వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టె రొట్టెల ముక్కలు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి.
రొట్టెల ముక్కలు పోగుచేసి పన్నెండు గంపలు నింపిరి.
ఐదు రొట్టెలు రెండు చేపలతో వేల మందికి భోజనాలు పెట్టిన తర్వాత పన్నెండు గంపలకు ఎత్తారట. వేస్ట్ చేయొద్దన్నాడు. మరి పన్నెండు గంపలు తీసుకువెళ్ళిపోండి, ఇంటి దగ్గరైనా తినండి, తర్వాత అయినా తినండి, దాచుకొని తినండి పాడవకుండా. మరి మనం ఈరోజు క్రైస్తవులు అంటాం, మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలనుకుంటాం. మరి మనం వండుకుంటున్నాం, తింటున్నాం, మనం ఏమైనా వేస్ట్గా పడేస్తున్నామా? అన్నం కొంతమంది ఎక్కువగా వండేసుకుంటారు, తెల్లవారేసరికి పారేస్తారు. ఇది ఎంతవరకు సబబు మీరు ఆలోచించండి. అది దేవుని కష్టం, దేవుని యొక్క కష్టం. సూర్యుని సృష్టించాడు, సముద్రాలను సృష్టించాడు, మేఘాలను చేశాడు, వాటిని మీ ప్రాంతానికి నడిపించాడు, వర్షం కురిపించాడు, మీ నదులు నింపాడు, మీ చెరువులు నింపాడు, మీ పంటలు మీ నోటికి అందినట్టుగా చేశాడు. నోరిచ్చిన వాడు అన్నం పెట్టడా అంటే పెట్టడానికే కదా ఇదంతా చేశాడు, పెట్టడానికే అదంతా చేశాడు. మరి అలాంటప్పుడు మనలో ఎక్కువ మంది క్రైస్తవులు మాత్రం ఈ పని చేయకూడదు. ఏ పని? అన్నం పారేయటం, కూరలు పారేయటం. ఏమంటే నేను ఇప్పటికీ భోంచేస్తాను, నేను ఇప్పటికీ కూడా భోంచేసేటప్పుడు సుమారు ఒకటి రెండు మెతుకులు కూడా ఉండకుండా జాగ్రత్తగా ఊడ్చుకొని తింటానండి. ఎందుకంటే ఈ మాట గురించే అన్నం తింటాను. అన్నం తినేటప్పుడు అన్నం మెతుకులు కూడా ఒక్కటి కూడా ఉంచకుండా వీలైనంత వరకు అన్నీ తింటానండి ఓపిగ్గా. ఎందుకంటే నా కన్న తండ్రి నాకు ఇచ్చిన అన్నం, భోజనం, తిండి, మన తండ్రి మనకిచ్చిన భోజనం అది. అది తండ్రి కష్టం.
నేల మీద విత్తినంత మాత్రంలో అది పంట పండాలా, పంట పండాలని, నీకంత పంట చేతికి రావాలని నువ్వు అనుకుంటే రాదు. నేల పండితే వస్తుంది. నేలకు పండే గుణం ఎవరు పెట్టారు? దేవుడే పెట్టాడు. నేలకు పండే గుణం పెట్టాడు. విత్తనాలను పండించే శక్తి భూమికి ఇచ్చాడు దేవుడు. ఆయన కష్టం కాదా? సూర్యుని మండిస్తున్నాడు, ఆయన ఆయన కష్టం కాదా? ఇవన్నీ ఆయన కష్టమే. దేవుడి కష్టంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. మరి ఎందుకు ఆయన చేస్తున్నాడు ఇవన్నీ? మనం పిల్లలు, మనం ఎవరివని ఆయన ఎన్ని చేస్తున్నాడు? మనం ఎవరి తాలూకా అని ఇవన్నీ చేస్తున్నాడు? మనం ఆయన పిల్లలం కనుక, ఆయన గర్భంలో పడి వచ్చాం కనుక మనం అందరూ గమనించాలి, మనము తండ్రి గర్భం నుంచి వచ్చిన వారు మనం అంతా కనుక కన్న తండ్రి తన పిల్లలకు భోజనం పెడుతున్నాడు. మన పిల్ల ఆయన పిల్లలకే కాదు, జంతువులకు, పక్షులకు, మహామత్స్యాల నుండి చిన్న పురుగు వరకు ఆయన భోజనం పెడుతూనే ఉన్నాడు అందరికీ. అరణ్యంలో ఉండే చూడండి, అరణ్యంలో ఉండే పక్షులు కానీ జంతువులు కానీ ఎంత నిబ్బరంగా బ బలంగా ఉంటాయో. అదే మన జూకి వెళ్ళి చూడండి, జూలో పెంచుతుంటారు పులుల్ని, సింహాలని, గుర్రాలని, అవన్నీ బక్క చిక్కిపోయి ఈగలు జుమ్మును మోగుతూ వాటి మీద వాలుతుంటే భయంకరంగా ఉంటాయి. సరిగ్గా భోజనం పెట్టి సరే మెయింటెనెన్స్ అంటారు దీన్ని. దీన్ని చేయలేరు జూ వాళ్ళు. మన ఆంధ్ర జూ జూ ఉంది కదా, ఇందిరాగాంధీ జూ అనుకో జూ జూ అనుకుంటాను అది, జూ జూలాజికల్ పార్క్ అనుకుంటాను అది.
జూలాజికల్ పార్క్.
అన్నీ ఆరోగ్యంగా ఉండవు, బక్క చిక్కిపోయి ఉంటాయి. కానీ అరణ్యంలో ఉన్నవి నిండుగా తేటగా ఉంటాయి, అందంగా ఉంటాయి, స్నానం చేసినట్టు ఉంటాయి, స్నానం చేసినట్టు ఉంటాయి. దేవుడు వాటిని పర్యవేక్షిస్తున్నాడు, ఆయనే చూసుకుంటున్నాడు. ఆకాశ పక్షులను, భూజంతువులను, సముద్రంలో ఉన్న చేపలను అన్నిటికీ భోజనమే. ఆయన వాటన్నిటికంటే ముఖ్యం ఆయన పిల్లలు మనం. మరి మనం ఆయన పిల్లలం కదా, మన కొరకు ఎలా చేశాడు? మనకి ఇంకా ఎన్నెన్నో రుచులు, ఎన్నో వాసనలు, ఎన్నో రుచులు, ఎన్నో వాసనలు, ఎన్నో అందాలు. మనం కూర కూర ఎలా ఉండాలి? ఎర్రగా కళ్ళకు కనబడాలి, కమ్మని కారం వేయాలి. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? అందులో మసాలాలు కలుపుతారు. మరి అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? అన్నీ నేల నుండే. దేవుడు పండిస్తున్నాడు మన కోసం వాటన్నిటినీ.
దేవుడు బతికిస్తున్నాడు వాటన్నిటినీ. మీ చేతికి పంట వచ్చేటట్టు చేస్తున్నాడు దేవుడు. ఇంత చేసిన దేవుడు కన్న పిల్లలమైన మనం అన్నాన్ని తినకుండా, కూరలు తినకుండా వదిలేసి గిన్నెకి సగానికి సగం అన్నాన్ని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు, చేయి కడిగేసుకుంటూ ఉంటారు అందరూ. చాలా తప్పు, దేవుడు సహించడు. ఈ సంగతి లోకానికి తెలియదు, ఈ సంగతి లోకానికి తెలియదు. ఆఫ్రికా ఖండంలో సోమాలియా అనే దేశం ఉంది. సోమాలియా వాళ్ళకి వర్షాలు ఉండవు. వర్షాలు లేకపోవటం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ నేలని బాగా తొక్కుతారు. కొన్ని గంపల మట్టి తీసుకొచ్చి వాళ్ళ ఇంటి ముందు వేసుకొని నీళ్లు పెట్టి బాగా తొక్కుతారు కాళ్ళతో. చక్కగా జావలాగా అయిపోద్ది అది. దాన్ని చేతులతో మళ్ళా పిసుకుతారు. పిసికి అప్పంలాగా మట్టిని మట్టిని అప్పడంలా తయాలా తయాలా నొక్కుకొని తయారు చేసి ఎండబెట్టుకుంటారు. అది కాల్చుకొని తింటారు. మట్టి తింటున్నారా? మట్టి. వర్షపు చుక్క ఉండదు, పచ్చని మొక్క ఉండదు, ఎండకి వేడికిపోద్ది. ఆకులన్నీ తింటారు. ఏ ఆకులు ఏ చెట్టు ఆకులున్నా ఆకులు తింటారు కనుక పచ్చని చెట్టు ఉండదు. ఇక తిండి ఇక తిండి ఇక తిండి కావాలి అనుకుంటే మాత్రం మట్టి తింటమే అనుకుని మట్టి తింటారు వాళ్ళు. బక్క చిక్కిపోయి చిన్న వయసులోనే అదొక రకంగా స్కెలిటన్స్లా మారిపోయి ఎముకలు బయటికి కనబడేటట్టుగా చాలా వికారంగా ఉంటారు. వాళ్ళు చూడగానే చాలా జాలేస్తుంది, అయ్యో ఏంటి వీళ్ళ పరిస్థితి ఎలా ఉంది అని. వాళ్ళు భద్రతా మండలి ఉంది, వాళ్ళు U N O, United United Nations of Organization, U N O ఉంది. యుఎన్ఓ ఎన్నో కబుర్లు చెప్తుంది తప్ప వాళ్ళకి ఏ రకమైన సహకారాలు అందించడం లేదు. ఒకవేళ ఏ దేశమైనా వాళ్ళకి మరి ఈ సోమాలియాలో ఉన్న వాళ్ళకి ఆహారం పంపినా అక్కడ ఉన్నటువంటి దొంగలు దొంగలు అజమాయిషి, రౌడిజం, గూండాయిజం, అక్కడున్న గూండాయిజం వాళ్ళు ఆ ఆహారాన్ని అంతటినీ తీసేసుకొని వీళ్ళకి ఏమీ లేకుండా చేస్తున్నారు. ఎవరైనా సహాయం పంపినా వాళ్ళకి అందటం లేదు.
పైనుంచి వానలేక పంటలు లేవు, కడకు మట్టి తొక్కుకొని తింటున్నారు బిల్లల్లా చేసుకొని. అంటే వాళ్ళు ఏమైపోవాలి? వాళ్ళ ఆయుష్కాలం ముప్పై నలభైతోనే అయిపోతుంది. వాళ్ళ ఆయుష్కాలం ముప్పై నలభైతోనే. ఇకపోతే ఏ వైరస్ పుట్టినా మీరు ఆఫ్రికాలోనే పుడుతుంటాయి ఎక్కువ ఎక్కువగా ఎక్కువగా ఇంచుమించు ఆఫ్రికాలో ఎక్కువ పర్సంటేజు ఈ ఆహారం కొరత వలన ఎక్కువ మంది బాధపడుతున్నారు. నార్త్ ఆఫ్రికాలో, ఇంచుమించు నార్త్ ఆఫ్రికాలో అంతాగా. దేవుని పిల్లలారా, భోజనం లేకపోతే మనం అంతా ఏమైపోతాం? కనుక మీకు అన్నం మిగిలింది అనుకోండి, దాన్ని ఎవరైనా ఎవరికైనా ఇవ్వండి, లేమిలో ఉన్న వాళ్ళకి. లేదు తీసుకోరనుకోండి, ఒక చక్కటి ఆకు వేసి రోడ్డు పక్కనే ఆ ఆకులో అన్నం అంతా పెట్టి అన్నం అంతా పెట్టి మామూలుగా మీరు వచ్చేయండి. ఏ కుక్కలో ఏ పిల్లిలో వెళ్ళి వాటిని తింటాయి, వాటికైనా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన ఇంటి చుట్టూ పిల్లలు తిరుగు పిల్లు పిల్లులు పిల్లులు తిరుగు క్యాట్స్ తిరుగు తిరుగుతుంటాయి. అలాగే కుక్కలు కూడా తిరుగుతుంటాయి, కుక్క పిల్లలు కూడా తిరుగుతుంటాయి. అవి తింటాయి, నువ్వు తినకపోయినా అవి తింటాయి. మరి వాటికి ఆహారం అవి కూడా దేవుడు సృష్టించిన జంతుజాలమేగా, జంతువులను కూడా దేవుడు సృష్టించాడుగా. మరి వాటికి నువ్వు అన్నం పెడితే నీకు మేలేగా. నువ్వు తిననిది నువ్వు పా పారేయకుండా చెప్తున్నాను చూడండి. అలాగనే అన్నం వండేటికి పెట్టండి అని నేను అంటలేదు. మీరు తినగా మిగిలిపోయిన దానిని అనవసరంగా ఏ కాలువలో పారేయకుండా, ఏ డస్ట్బిన్లో పడేయకుండా వాటిని మీరు తినండి, లేదా మిగిలిన వారికి ఎవరికైనా ఇవ్వండి, లేదంటే మిగిలితే అడుక్కున్న వాళ్ళకి ఇవ్వండి, లేదంటే బయట ఒక పేపర్ వేసి ఆ పేపర్ మీద పెట్టండి. ఏదో ఒకటి వచ్చి తింటాయి. ఎలకలు తింటాయి, కుక్కలు తింటాయి, పిల్లులు తింటాయి. యేసుక్రీస్తు అన్న మాటల్లో చూడండి ఎంత వాస్తవం. నష్టపోకుండా, నష్టపడకుండా, ఏమీ నష్టపడకుండా. పన్నెండవ వచనం పదమూడవ వచనమే యోహాను సువార్త ఆరో అధ్యాయం పన్నెండు పదమూడు. వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టపోకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టెలు ముక్కలు పోగు చేసి పన్నెండు గంపళ్ళ నిండా ఎత్తిరి. ఎందుకు? పట్టుకెళ్ళిపోయిన పట్టుకెళ్ళిపోమని చెప్పడానికి.
సెమినారు జరిపిస్తాను కదండి, ఎక్కువ సెమినార్ జరిపించేటప్పుడు జనవరిలో మిగిలిపోయినవి ఏమైనా ఉంటాయనుకోండి, మిగిలి మిగిలిన ఉంటే మిగిలిన కాయగూరలు కానీ, మిగిలిన ఆయిల్స్ కానీ, మిగిలిన ఏమన్నా మన చర్చ్ మెంబర్స్కి అమ్మ మీరందరూ పనిచేసుకోండి అంటాను. మీరందరూ పనిచేసుకోండి, తీసుకెళ్ళిపోండి. ఎందుకంటే అవి పాడేయకూడదు. అవి ఎలా వదిలేసినా కుళ్ళిపోతాయి, పోతాయి, ఎవరు తినకుండా పాడైపోతాయి. కనుక ఆహారం, అన్నం అనేది దేవుడు పెడుతున్నాడు మనకి. ఆయన మన ఆకలి తీరుస్తున్న దేవుడు. ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుంటాను, అడవిలో సింహ పిల్లలైన ఆకలిగా ఉంటాయి, నన్ను నమ్ముకున్న వారికి ఆకలి ఉండదు అంటే అన్నం పెడతాననే కదా ఆయన. మరి అలాంటి దేవునికి నువ్వు ఎలాగా స్తుతి, ఎలా లోబడి బ్రతుకుతున్నావో ఆలోచించు ఒకసారి. దేవుని ఎడల, దేవుని పక్షాన. కనుక యేసుప్రభు మాటలు ముందు లేవు. ఈ అరణ్యంలో ఎక్కడి నుంచి తెస్తాం ఆహారాన్ని? ఇన్ని వేల మందికి అన్నం పెట్టాలంటే చాలా కష్టం అండి. వేల మందికి అన్నం పెట్టడం అంటే నేను అనుభవిస్తున్నాను కదా, ప్రతి సంవత్సరం సెమినార్ చేస్తూ పిల్లలందరూ అలాగా గొడ్డుల్లా కష్టపడతారండి పిల్లలందరూ. ఇంకా వంట వాళ్ళంటే దగ్గర దగ్గర పన్నెండు మంది స్టాఫ్ అండి వాళ్ళు, పన్నెండు పొయ్యిలు పెడతారండి. ఎందుకంటే వేల మంది తినాలి, వేల మంది. ఏదో పెళ్ళికి వచ్చిన రెండు వందలు మూడు వందల మంది వేరు, ఇవి సభలకు వచ్చిన జనం వాళ్ళు, సెమినార్కి వచ్చిన జ జనం వారు జనం వాళ్ళందరికీ అన్నం పెట్టాలంటే చాలా కష్టం అవుతుంది మాకు. ఏది కష్టం? పెట్టడం కష్టం కాదండి, వండడం కష్టం, వండడం కష్టం. ఇంచుమించు పన్నెండు పదిహేను మంది అక్కడ ఉంటారండి ఆ వంట దగ్గరే. అప్ టు ఇరవై సాయపడే వాళ్ళతో కలుపుకొని ఇరవై ఇరవై మంది ఉంటారు మగవాళ్ళు, ఆడవాళ్ళు పది పదిహేను మంది ఉంటారు కోతలకి, కొయ్యడానికి. ఇదంతా వండుకున్న తర్వాత పారేశారు అనుకోండి, కూర ఏమైనా పాడైపోయిందా పారేస్తారు. ఒక్కొక్కసారి డ్యామేజ్ అయిన దాన్ని గంప గంపలంటే డ్రమ్ముల నిండా ఎత్తేస్తారండి భో ఈ భోజనాన్ని డ్రమ్ముల్లో ఎత్తేసి దూరంగా తీసుకెళ్ళి పారేస్తారు. దేవుని పిల్లలారా, పాడు చేయకండి. దేవుడు మీకు ఇచ్చిన ఆహారాన్ని పాడు చేయకండి. దాన్ని జాగ్రత్తగా వాడండి. కావలసినంత అన్నం వండుకోండి, ఎక్కువ వండేసుకోకండి పారేయడానికి. ఓకే, దేవుడు మిమ్మల్ని దీవించును గాక.